శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము 5th October నుంచి 15th October వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే నేను చెప్పబోతున్నానో సంక్షిప్తంగా చెప్పబోతున్నాను, ఎక్కువ పెద్ద లేనిది కాకుండా కొద్దిగా ఒక 2-3 మినిట్స్ లోపల చెప్పబోతున్నాను. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ, అలాగే మీ రాశి ఏంటో అక్కడ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే వీడియోని షేర్ చేయడం కూడా మీరు ప్రయత్నించండి. అని ఇంకొక విషయం ఏంటంటే ఈ అక్టోబర్ నెల లోపల చాలా ముఖ్యమైన గ్రహాల పరివర్తన కాబోతున్నాయి. అందులో ప్రత్యేకంగా కొన్ని గ్రహాలు వక్ర నుంచి బయటకు రాబోతున్నారు, అది కూడా తెలుసుకోండి. అని ఈ నెలలో కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు, శుక్రుడు, దేవగురు బృహస్పతి, బుధుడు, అలాగే కుజుడు, ఎక్కువ గ్రహాలు ఈ నెల లోపల రాశి పరివర్తన చేసుకోవడం వల్ల ఈ నెల కొద్దిగా ప్రతి ఒక్క వ్యక్తికి కొద్దిగా అంటే వేరే వేరేలా ఉండబోతుంది. ప్రతి రాశి వారికి వేరే వేరేలా ఉండబోతుంది. కానీ 5th నుంచి 15th వరకు ఎక్కువ శాతం చూసుకుంటే శుక్రుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. ఇక 15th తర్వాత గ్రహాలు చాలా ఎక్కువ మార్పు జరగబోతుంది. అది మనం ఎప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తామో రాశి ఫలాలు 15th నుంచి 31st వరకు, అందులో నీకు చాలా వివరంగా చెప్పడానికి అయితే నేను ప్రయత్నించడానికి అయితే చూస్తాను. అని ఇప్పుడు మనము మీ రాశి కోసం ఎలా ఉంది చూసుకుందాం. కన్యా రాశి. కన్యా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల కన్యా రాశి వారికి ఏదైనా పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉందా అంటే ప్రాబ్లం అని నేను చెప్పను. రాశి నుంచి ద్వాదశం లోపల కేతు అలాగే శుక్ర గోచరం నడుస్తుంది. అది 10 అక్టోబర్ తర్వాత మీ రాశి లోపల మీ భాగ్యాధిపతి అలాగే మీ ధనాధిపతి రాబోతున్నారు. ఆర్థిక విషయాల లోపల ప్రత్యేకంగా డబ్బు వ్యవహారాల లోపల కనుక చూసుకున్నట్లయితే 10th October తర్వాత కొద్దిగా ఆర్థిక వ్యవహారాల లోపల మీరు పాజిటివ్ చూడగలుగుతారు. రావాల్సిన డబ్బు కావచ్చు, ఏదైనా మీకు పొందాల్సిన ఏదైనా ఉన్నట్లయితే, అంటే ఏదైనా ప్రాప్తి యోగం కనుక మీరు చూస్తున్నట్లయితే మీకు 10th October తర్వాత మీకు ప్రాప్తి యోగం అయితే కనబడుతుంది. హెల్త్ పట్ల జాగ్రత్తగా తప్పకుండా అవసరము. నిద్రాభంగం అయితే కనబడుతుంది, నిద్ర సరిగ్గా లేదు, కొద్దిగా డాక్టర్ని సంప్రదించడానికి ప్రయత్నించండి. హెల్త్కి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు చర్చించండి. అని ఆలోచించకుండా ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ అస్సలు చేయకండి. రాజకీయ క్షేత్రాల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొద్దిగా అంత అనుకూలంగా లేదు. కొద్దిగా మీరు ఇత పూర్వం జరిగిన విషయాల పట్ల కొద్దిగా భవిష్యత్తు లోపల దానికి సంబంధించిన చర్చల వల్ల కొద్దిగా కొన్ని డబ్బు నష్టపోయే అవకాశం అటు పక్కన కనబడుతుంది రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి. ఎవరైతే సినిమా కళాకారులు సినిమా ఫీల్డ్ లోపల ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది.
గుర్తింపుతో పాటు కొద్దిగా సేవింగ్స్ కూడా రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం కనుక మీరు పరిశీలించినట్లయితే మీ రాశి నుంచి సెకండ్ హౌస్ లోపల బుధుడు అలాగే కుజుడు ఉండడం వల్ల, దశమ స్థానంలో దేవుగురు బృహస్పతి దృష్టి సంబంధం ఉండడం వల్ల ఎవరైతే ఆస్ట్రాలజర్స్, ఎవరైతే బ్రాహ్మణులు, ఎవరైతే అడ్వకేట్స్, ఎవరైతే సర్వర్ ఓరియంటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో లా దాని లోపల వాళ్ళకి రాబోయే రోజుల్లో చక్కగా ఉండబోతుంది, బాగుండబోతుంది. ఎవరైతే ప్రవచనాలు చెప్తుంటారో, ఎవరైతే ధార్మిక వ్యవహారాల లోపల ఎప్పుడు మార్గదర్శనం చేస్తుంటారో అలాంటి వారికి కూడా బాగుండబోతుంది. అని ఎవరైతే విశేషంగా కనుక చూసుకుంటే సిక్స్త్ హౌస్ లోపల రాహు ఉండడం వల్ల, సప్తమ స్థానం లోపల శని ఉండడం వల్ల వ్యాపారం లోపల కొద్దిగా గ్రోత్ లేదని ఎవరైతే బాధపడుతున్నారో అంత బాధపడాల్సిన అవసరం రాబోయే రోజుల్లో లేదు. ఇక దేవుగురు బృహస్పతి కర్కటక రాశిలో వెళ్ళిన తర్వాత మీ జీవితం లోపల కొన్ని విశేషమైన చేంజెస్, కొన్ని విశేషమైన పరివర్తనలు అయితే రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. కానీ అంతవరకు ఇలాగేనా అంటే అలా కాదు. మీ రాశి లోపల ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు ఉన్నాడు, ఒక పక్కన కేతు, ఒక పక్కన కుజుడు, అందులో సూర్యుడు ఉండడం వల్ల ఎటు చూసినా కొద్దిగా మీకు ఏదో కొద్దిగా హీట్లో ఉండబోతున్నారు. కొద్దిగా అంటే హీట్ అంటే కొద్దిగా టెంపర్ లోపల మీరు ఉండబోతున్నారు. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారో అది మీ వ్యక్తిగత విషయము. కానీ ఎప్పుడైతే 29th October తర్వాత కుజుడు రాశి పరివర్తన చేసుకుంటాడో అప్పుడు మీ టెంపర్ అయితే కంట్రోల్ కూల్ అవుతుంది. కానీ అంతవరకు కొద్దిగా ఉంటుంది. కానీ ఈ మధ్య కాలం లోపల అంటే ఇక ఈ మధ్య లోపల 29th October లోపల ఏంటంటే కొన్ని కుటుంబం లోపల మంచి జరుగుతాయి, కుటుంబం లోపల కొన్ని బాధ్యతలు పెరుగుతాయి, కొన్ని అనుకున్న పనులు కుటుంబం లోపల జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఓవరాల్ చెప్పాలంటే కన్యా రాశి వారికి 10 రోజులు అంటే 15th October వరకు నేను చెప్తున్నా కాబట్టి బాగానే ఉంది, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక శుక్రుడు రాశి పరివర్తన చేసుకున్నప్పుడైతే మీ రాశిలో వస్తాడో అప్పుడు మీ జీవితం లోపల ఒక మంచి శుభవార్త కావచ్చు, ఏదో ఒకటి మీరు మీ జీవితం లోపల మంచి చూసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. భక్తి భావనతో ఉండండి. ఈ భక్తి భావన మిమ్మల్ని భవిష్యత్తులో చాలా ఒక మంచి స్థాయికి అయితే తప్పకుండా తీసుకెళ్ళుద్ది అని కంగారు పడకండి. మెడిటేషన్ ప్రతిరోజు చేస్తూ ఉండండి. కేతు 12th హౌస్లో ఉండడం వల్ల దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉండండి. ప్రతిరోజు ఏదో ఒక వ్యక్తికి ఎలాంటి ఆశ అపేక్ష లేకుండా సహకారం చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.